Hello friends, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి పప్పు రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే చింత చిగురు పప్పు అన్నమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ముందుగా ఇలా కందిపప్పునైతే బాగా వాష్ చేసుకొని ఒక half an hour to 1 hour దాకా నేనైతే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని పప్పు మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. మీకు పప్పు నానబెట్టే టైం లేకుంటే డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చండి. బట్ ఇలా నానబెట్టుకొని చేసుకోవటం వల్ల పప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ కందిపప్పులోనే మనము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒకటి, పెద్దగా కట్ చేసుకున్న టమాటోస్ ఒక 3, అలానే కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ పప్పులో అయితే మీరు కంప్లీట్గా పచ్చిమిర్చి యాడ్ చేసుకొని చేసుకోవచ్చు, లేకుంటే కొద్దిగా పచ్చిమిర్చి అలానే కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 4 to 5 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పప్పు మనకు బాగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఒక 4 to 5 whistles ఉడికించుకున్న తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూసారా, పప్పు అంతా ఎంత చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు వీటిని ఒక మ్యాషర్తో అయితే బాగా సాఫ్ట్గా మ్యాష్ చేసేసుకోవాలండి. పచ్చిమిర్చి, టమాటోస్ ఇవన్నీ బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి, ఎక్కడ పలుకు అనేది లేకుండా. చూసారా, పప్పు అంతా ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత చింతాకునైతే ఇలా మనము ఏ కాడలు అవన్నీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా ఒక బౌల్ తీసుకుంటున్నా నేనైతే. ఇలాంటి సన్న పుల్లలు ఏమైనా ఉంటే రిమూవ్ చేసేయాలి మనము, అప్పుడే పప్పు టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు ఈ చింతాకు మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువే యాడ్ చేశానండి, పుల్లగా బాగుంటుంది అని చెప్పి. మనము ఈ చింత చిగురు పప్పులో అయితే ఈ చింతపండు అయితే యాడ్ చేయకూడదండి. ఆల్రెడీ మనకు చింత చిగురు పులుపుగానే ఉంటుంది, అలానే టొమాటోస్ యాడ్ చేసాం కాబట్టి ఆ పులుపే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చింతపండు యాడ్ చేశారంటే మరీ పులుపు అయిపోతుందండి. ఇప్పుడు ఈ పప్పులో అయితే మనము రుచికి సరిపడిన సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. నేను పచ్చిమిర్చి కొన్ని యాడ్ చేశాను కాబట్టి ఇంకొంచెం కారం యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ మూత పెట్టి ఒక 2 to 3 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి.
మనం ఈలోపు పోపు ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు, అలానే 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలానే కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇక్కడ శనగపప్పు అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి పోపులో, అవి మీ ఆప్షనల్. ఇందులోనే నేను పెద్ద సైజుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా 1 కప్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనే మనము క్రష్ చేసుకున్న వెల్లుల్లి ఒక 3 నుంచి 4 యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు అయితే ఉంది కదండి, అవి మొత్తం యాడ్ చేసేసుకోవాలి. పప్పు మొత్తం యాడ్ చేసుకొని ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల దాకా ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనకు ఆనియన్స్ కొంచెమే ఫ్రై అయింది కదా, సో ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఆనియన్స్ బాగా మెత్తగా ఉడికితేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మనకు పప్పు అయితే చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది, అందుకనే కొంచెం పలచనగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫైనలీ ఇలా కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే మన చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్. ఈ సమ్మర్లో మనకు ఈ చింతాకైతే దొరుకుతుంది కదండి, సో తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్, సింపుల్ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా విజిట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో ఫర్దర్ నేను పెట్టే వీడియోస్కి అయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చండి. Thanks for watching.